వారితో తోడవడం, అలాగా వచ్చే జే మన జాయింట్ యాక్షన్గా మన ఈ మీటింగ్లో అప్పుడు ఎట్లా ఉమ్మడిగా ఎట్లా వెళ్ళాలి దీని మీద అనేది దాని మీద కూడా అప్పుడు ఆ రోజు సెకండ్ మీటింగ్లో ప్రస్తావనకు వస్తున్నది. ఆ రోజు I think we table it for that particular day, ఆ డిస్కషన్ ఆ రోజు టేబుల్ చేసాం. అలాగే మీరు అడిగిన ప్రశ్నకి ముఖ్యమంత్రి అనేది ప్రప్రథమంగా రాష్ట్ర భవిష్యత్తు మీదే నిర్ణయం జరిగింది. కానీ ముందుకు కావాల్సింది ప్రజలకి భద్రత, సంక్షేమం, అభివృద్ధి. పదవులు అనేది దాని తర్వాతే గురించి మాట్లాడుతుంది తప్ప ముందుకు Andhra Pradesh సుస్థిరత, భద్రత మీదే చర్చలు జరిగినాయి.
ఇరు పార్టీల లీడర్లు సార్ సార్ రెండు పార్టీల లీడర్లు కలిశారు కానీ పొత్తుల ప్రకారం కేడర్లో ఇంకా అసంతృప్తి ఉంది. ఇరు పార్టీలు కలవడం అంత సాధ్యం కాదు అన్న అపోహలు అయితే ఉన్నాయి. ఏ విధంగా కార్యాచరణ ఉంది?
అది
లీడర్లు అయితే కలిశారు, కేడర్ కలవలేదు అంటారు.
అది మీ వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే చాలామంది ఇక్కడ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా ఉన్నారు. మా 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 నియోజకవర్గాలు ఎక్కడ ఆ ఇబ్బంది అయితే ఎదుర్కోలేదు. అయినా కూడా ఎక్కడన్నా ఆ సమస్య ఉంటే దాన్ని పరిష్కరించేదానికే ఈరోజు జిల్లా స్థాయిలో మేము మీటింగ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. దాని తర్వాత మేము ఒక డెసిషన్ తీసుకుని అందరి కలియక మేము చూసుకుంటాం. Thank you.
సందేహాలు ఎక్కువైపోయినాయి మీకు. అంటే కలిసి పని చేయకూడదు అనుకున్నారా? కొట్టేసుకోవాలి కదా మేము. అలా కొట్టుకోము బాబు, కొట్టుకోము, గొడవలు రావు, గొడవలు రావు, మేము కొట్టుకోము. జ YCP వాళ్ళు కొట్టుకోవాలి, మేము కొట్టుకోము. ఖచ్చితంగా కొనసాగుతుంది. అంటే ఇది మేము కంటిన్యూస్గా వెళ్ళిపో వెళ్ళిపోవడానికి పెట్టుకున్నాం. కానీ ముందుగా మాకు ఇప్పుడు ఉమ్మడి కార్యాచరణ మీద ప్రణాళిక అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత అది వారు చేయాల్సిన యాత్రలు వారి వారికి ఉన్నాయి, అలాగే నేను చేయాల్సిన నా తరపున ఉన్నాయి, అలాగే ఉమ్మడి కార్యాచరణ కూడా ఉంటుంది, అన్ని కలిపే ఉంటాయి. అది ఇంకొక వారం పది రోజులు సంపూర్ణమైన స్పష్టత ఇస్తాం.
బీజేపీ నేతలు బీజేపీ నేతలు మాతోనే ఉన్నారు పవన్ కళ్యాణ్ చెప్పి అంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి?
వెరీ సింపుల్, దీని పెద్ద మీరు లోతుగా అధ్యయనం దీని నుంచి లాగాల్సిన అవసరం లేదు. బీజేపీ, నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, నేను as a Janasena is an N D A partner. Andhra Pradesh పరిస్థితి చాలా చిత్రమైన పరిస్థితి. దాన్ని నా priority, Janasena priority people of Andhra Pradesh, Andhra Pradesh ప్రజలే ప్రయారిటీ. ఇది భారతీయ జనతా పార్టీ నాయకులు, అగ్రనాయకులు కూడా అర్థం చేసుకున్నారు. అందరూ సానుకూలంగానే ఉన్నారు.